నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా గణపతి అని ఒక యువకుడు ఉండేవాడు. చాలా వినయశీలి, చక్కగా ఉన్నత విద్య అభ్యసించాడు. అతనికి రాజుగారి కొలువులో ఉద్యోగం లభించింది. మంచి హోదా ఉన్నటువంటి ఉద్యోగం. అతను ఉన్నటువంటి హోదా ఎటువంటిదంటే రెండు చేతులా సంపాదించవచ్చు. ఎన్నో అవసరాల కోసం వచ్చేవాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని వాళ్ళ పనులు కాని చేయడం ద్వారా శుభ్రంగా గడించవచ్చు. ఈ విషయం తెలిసి ఆ ఊళ్ళోనే ఉన్నటువంటి ఒక ధనికుడు తన కూతుర్ని ఈయన గారికి ఇచ్చినట్లయితే చక్కగా సుఖపడుతుంది, సిరి సంపదలతో తొలతూగుతూ హాయిగా జీవించగలదు అని బోలెడన్ని కట్న కానుకలు పోసి తన కూతుర్ని గణపతికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. పెళ్ళయ్యాక కాపురం చేయడానికి అత్తవారింట అడుగుపెట్టిన క్షణంలోనే అర్థమైంది ఆ అమ్మాయికి, తను తన తండ్రి ఊహించిన బాపతు కాదు ఈ గణపతి తన భర్త. గడ్డి పరకంటే గడ్డి పరకు కూడా లంచం కింద ముట్టడు, చాలా నిజాయితీపరుడు. ఇలాంటి వాడితో ఏం సుఖం ఉంటుంది అని డీలాపడి విసుక్కుంటూనే కాపురం మొదలుపెట్టింది. రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు అవును మీ దగ్గరికి ఎంతోమంది ఆ పని చేయించుకోవడానికి ఈ పని చేయించుకోవడానికి వస్తారు కదా, లంచం తీసుకోవచ్చు కదా, మీరేం ఊరికనే తీసుకోవట్లే, అందుకు మారుగా వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెడుతున్నారు కదా అంటే అతను నా నియమం, నా పద్ధతి ఇది, నా పని నేను నిజాయితీగా చేసుకుపోతాను, ఎవరైనా ఏదైనా వస్తే వాళ్ళకి కావాల్సింది అన్నీ సవ్యంగా ఉన్నట్లయితే చేస్తాను, సవ్యంగా లేని వాళ్ళది నేనేం చేయను, వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా అని. రోజులు వారాలు నెలలు గడిచాయి. ఆవిడకి విసుగొచ్చింది.
మీరేదో మంచి హోదాలో ఉన్నారని, రెండు చేతుల్లో సంపాదిస్తారని, బోల్డంత గడిస్తారని మీ మీకిచ్చి పెళ్లి చేసినట్లయితే నా జీవితం హాయిగా సిర సం సిరి సంపదలతో వెళ్ళిపోతుందని మా నాన్న మీకిచ్చి పెళ్లి చేస్తే మీరు పైసా కూడా ఎవరి నుంచి ముట్టుకోకుండా వచ్చిన జీతమే చాలన్నట్టుగా బతుకుతున్నారే, నాకెందుకు వచ్చిన కర్మ, నేను వెళ్ళిపోతాను మా పుట్టింటికి, మీతో జీవితం నాకు వద్దు బాబోయ్ అని పెట్టె సర్దుకుంది. పుట్టింటికి వెళ్ళిపోవడానికి బయలుదేరుతూ ఉంటే గణపతి అడిగాడు, సరే నేను లంచం తీసుకున్నట్లయితే నాతో కాపురం చేస్తావా? మరి నిన్ను విడిచి నేను ఉండలేను కదా, నువ్వు నా భార్యవి కదా అంటే, అబ్బా దిగొచ్చాడురా, పుట్టింటికి వెళ్ళిపోతాననేసరికి ఎలా బెదిరిపోయాడో అని లోపల లోపల సంతోషిస్తూ, ఆ తప్పకుండా, నేనేం చేయాలో చెప్పండి అంటే, మీ నాన్న రోజు అన్నం తినే బంగారం కంచం ఉంది కదా, అది తీసుకొచ్చేయి నాకు బహుమానంగా అన్నాడు. వెంటనే మొహం ముడుచుకుంది. అది ఎలా కుదురుతుంది, మా నాన్నకి చాలా ఇష్టం, ఆ పళ్ళెం లేకపోయినట్లయితే అతనంత సంతృప్తిగా తినలేడు, మా నాన్న అడిగినా ఇవ్వడు, తను ఎంతో ప్రాణంగా చూసుకుంటున్నాడు దాన్ని. అంటే ఒక పని చెయ్యి, రాత్రిపూట మీ నాన్న పడుకున్నప్పుడు ఆ బంగారు కంచం దొంగిలించుకుని వచ్చేసేయి అన్నాడు గణపతి. ఏమంటున్నారు మీరు? మా నాన్న ఇంట్లోనే ఒక కూతురుగా ఆయన మంచి చెడు చూసుకోవాల్సింది పోయి ఆయన ఇంట్లోనే, నా కన్న తండ్రి ఇంట్లోనే దొంగతనం చేసుకుని రమ్మంటారా అని అడిగింది రోషంగా. ఓసి పిచ్చిదానా, మీ నాన్న ఇంట్లో మీ నాన్న రోజు వాడే ఒక చిన్న వస్తువునే దొంగతనం చేసుకురమ్మంటే నీకంత రోషం వచ్చిందే, మా నాన్న దగ్గర దోపిడీ చేయాలా, దొంగతనం చేయాలా అని. లంచం తీసుకోవడం అంటే దొంగతనం చేయడమే. ప్రజలు ఎంతో కష్టాలు పడుతూ వాళ్ళ అవసరాల కోసం రాజుగారి దగ్గరికి వస్తారు. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నది వాళ్ళ అవసరాలు తీర్చే పని చేయడం కోసం వాళ్ళు దాచుకున్న సొమ్మును తీసుకోవడం అంటే వాళ్ళ కష్టాలను దోచుకోవడమే, దొంగతనం చేయడమే. అంతేకాదు, నేను బాగా చదువుకున్నానని, నేను మంచిగా ఉంటానని, నా గుణగణాల మీద, నా సామర్థ్యం మీద ఎంతో నమ్మకం పెట్టుకుని రాజుగారు నాకు ఆ ఉద్యోగం ఇచ్చారు. ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి రాజుగారు నాకు తండ్రితో సమానము. నువ్వు నీ తండ్రి దగ్గర ఒక చిన్న వస్తువు దొంగిలించడానికే అయిష్టం వ్యక్తం చేసినప్పుడు నాకు తండ్రితో సమానమైనటువంటి రాజుగారి కొలువులో ఉద్యోగం చేస్తూ ఆయనకి అవమానం, చెడ్డ పేరు కలిగించే పని లంచం తీసుకోవడం అనేటువంటి ఈ దొంగ బుద్ధి, ఈ దొంగ పని ఎలా చేయగలను అనుకుంటున్నావు అని ఎదురు ప్రశ్న వేస్తే ఆ అమ్మాయికి అర్థమైంది. ఒక్కసారి నేనేదో లంచం తీసుకోవటం లేదు అని అనుకుంటున్నానే కానీ ఇంత ఉదాత్తంగా ఆలోచించే గొప్పవాడా నా భర్త. ఇంతకాలం ఇతని గొప్పతనాన్ని, ఇతని మంచితనాన్ని నేను అర్థం చేసుకోలేకపోయినా. ఎంత గొప్ప వ్యక్తిని భగవంతుడు నాకు భర్తగా ఇచ్చాడు అనే మనసులోనే భర్తకి నమస్కారాలు చెప్పుకుంటూ తన ప్రయాణాన్ని విరమించుకుని ఇంట్లోకి అడుగుపెట్టింది ఆమె.